జై తెలంగాణ. అందరికీ నమస్కారం. గౌరవనీయులు వేదిక మీద ఉన్నటువంటి స్థానిక జిల్లా అధ్యక్షులు పినపాక మాజీ శాసనసభ్యులు అన్న రేగా కాంతారావు గారికి, అట్లానే జిల్లా అధ్యక్షులు ఖమ్మం ఖమ్మం జిల్లా అధ్యక్షులు మా సహచర ఎమ్మెల్సీ గారు గౌరవనీయులు తాత మధు అన్న గారికి, అట్లానే మా అన్న పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు వద్దిరాజు రవిచంద్ర అన్న గారికి, అట్లానే మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు హరిప్రియ గారికి, అట్లానే మన కేసీఆర్ గారి సైనికుడు, కళాకారుడు, ఉద్యమ నాయకుడు అన్న బొమ్మరి రామ్మూర్తి అన్న గారికి, అట్లానే మరొక మాజీ శాసనసభ్యురాలు గౌరవనీయులు చంద్రావతి గారికి, తమ్ముడు ఫైర్ బ్రాండ్ సేవాలాల్ సేన సంజీవ్ నాయక్ గారికి, అట్లానే మన అన్న దేవిలాల్ అన్న గారికి, అట్లానే అన్న కృష్ణమూర్తి గారు నరేంద్ర రామకృష్ణ అన్న గారికి, పొడియం రవీందర్ గారు కిందికి వెళ్ళిపోయాడు, పొడియం రవీందర్ గారికి, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు వనమ గారికి, అట్లానే మా అన్న మనము జిల్లాకు ఒక కేసీఆర్ గారిని తయారు చేసి పెట్టుకున్నాడు కేసీఆర్ గారు, అట్లా మన ఖమ్మం జిల్లా కేసీఆర్ గారు దిండిగాల రాజేందర్ గారికి, అట్లానే భద్రాచలం ప్రస్తుతం ఇన్ఛార్జిగా పనిచేస్తున్న అన్న గౌరవనీయులు పెద్దలు రాంప్రసాద్ అన్న గారికి, అట్లానే రాజుగౌడ్ గారికి, పక్కన ఎవరు పక్కన ఎవరు రవి నాయక్ గారికి, అన్న తాండ్ర రమణ గారికి, రవి నాయక్ గారికి, అట్లనే సతీష్ గారికి, అన్న నరసింహమూర్తి అన్న గారికి, ఇంకొకరు కూడా నరసింహమూర్తి గారు అందరు చెప్పేస్తాను కదా, సిల్వేర్ సత్యనారాయణ అన్న గారికి, అట్లానే వెనకాల మా తమ్ముడు సతీష్ ఉన్నాడు, నరేందర్ అన్న ఉన్నారు, మా అక్క ఉన్నది, అట్లానే హుసేన్ గారు ఉన్నారు ఇద్దరు, అన్న ప్రబోధ్ కుమార్ గారు ఉన్నారు ఇద్దరు హుసేన్లు, సింధు గారు, అందరికీ చెప్పాను. లక్కినేని సురేందర్ గారికి, బోడుబోయిన బుచ్చయ్య గారికి, క్షమించాలి ఇంకా చాలామంది ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. హైదరాబాద్ నుండి మేము భద్రాద్రి రాముని దర్శనం చేసుకోవడానికి వచ్చాము. మాతో పాటు అనేక మంది రాష్ట్ర స్థాయి నాయకులు, అనేక మంది నాయకులు వచ్చినారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇవాళ మరి ఇవాళ ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా చాలా ఉత్సాహంగా నిన్నటి నుండి మా కార్యక్రమాలన్నింటినీ నిన్న సత్తుపల్లిలో లింగాల గ్రామంలో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసుకున్నాం. అక్కడికి కూడా వచ్చి కవర్ చేసి చూపించినటువంటి మా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాం.
మరి ఇవాళ ఇక్కడ సమావేశం ఒక ఆత్మీయ సమ్మేళనం పెట్టుకోవడం జరిగింది. ఇది మన పార్టీ అంతర్గత సమావేశం కాబట్టి పార్టీలో అనేక విషయాలు ఉంటాయి, చర్చించుకుంటాం, మాట్లాడుకుంటాం. కానీ ఇవాళ రేపు సెల్ ఫోన్లు వచ్చినాక అంతర్గతం ఏం లేకుండా పోయింది, మొత్తం బహిర్గతమే ఉంది. సో పార్టీ సమావేశమైనా ఏదైనా సరే మొత్తం పబ్లిక్లోనే జరుగుతుంది. ఇట్లాంటి సమావేశాలు అప్పుడప్పుడు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పార్టీలో ఉండేటటువంటి చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి, సమన్వయ లోపాలు ఉంటాయి, లోకల్గా ఉండేటటువంటి నాయకత్వాలతోని కొంత ఇంకా అగ్రెసివ్గా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాటన్నిటినీ సరిదిద్దుకోవడానికి మరి ఇటువంటి సమావేశాలు ఒక వేదికగా పనిచేస్తాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. మరి వాళ్ళ ఖమ్మం వస్తున్నాం, భద్రాచలం వస్తున్నాం అంటే ఖమ్మం అంటే చాలామంది ఉద్యమం లేదు అని అపోహపడతా ఉంటారు. వాస్తవానికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమం పుట్టిందే ఖమ్మం నుంచి. ఆనాడి హరిబాబు గారు అనేటటువంటి ఒక విద్యార్థి నాయకుడు ఖమ్మంలో నిరాహార దీక్ష కూర్చుంటే ఆ నిప్పురవ్వ, ఇక్కడ ఖమ్మంలో రేగినటువంటి నిప్పురవ్వ మొత్తం తెలంగాణ అంతా దావానలంలో చుట్టుకొని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి దశ తెలంగాణ ఉద్యమానికి మరి బీజం పడింది. అటువంటి ఖమ్మంలో మలిదశ ఉద్యమం వచ్చేటటువంటి సందర్భంలో కొంత మనకు స్లోగా ఉన్నప్పటికీ ఏ ఒక్క నియోజకవర్గంలో ఏ ఒక్క గ్రామంలో మరి గులాబా కండువా లేదు అనేటటువంటి పరిస్థితి లేదు. కొద్దిగా ఎక్కువ కొద్దిగా తక్కువ అంతే తప్పితే ఖమ్మంలో ప్రతి ఊర్లో కేసీఆర్ గారిని చూసి ఇన్స్పైర్ అయి స్ఫూర్తి పొంది అనేక మంది జెండా బట్టి పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అందులో ప్రధానంగా ఇప్పుడు మనం ఇక్కడ చూసినాం అన్న నరసింహమూర్తి గారు రెండు వేల రెండు నుండి ఉన్నటువంటి వ్యక్తి, తర్వాత అన్న ప్రబోధ్ కుమార్ గారు వచ్చినారు. ఇదే భద్రాచలంలో మనం చూసుకుంటే ఆయన సొంత డబ్బులు పెట్టుకొని పనిచేసినటువంటి వ్యక్తి. అట్లా ప్రతి విషయంలో ప్రతి చోట ఒక్కరిద్దరు కాదు, మా రామ్మూర్తి అన్న ఉన్నాడు, ఆయన కూడా మొదటి నుంచి గజ్జగట్టి ఆట ఆడి పాట పాడి కూడా మరి పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఇట్లా ఒకరు ఇద్దరు అని కాదు, ప్రతి ఒక్కరిని ప్రతి గ్రామంలో నిజంగా కేసీఆర్ గారు స్ఫూర్తి ఇస్తే దానికి లక్షలాది మంది యువకులు ముందుకొచ్చి పనిచేసినారు. ఒక్కటి మనం అనుకున్నాం ఆనాడు నిజంగా తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పుడు రాష్ట్రం వస్తుంది, మన పార్టీ అధికారంలోకి వస్తుంది అని అనుకోలే. రాష్ట్రం సాధించాలి అన్నది ఒకటే లైను. ఏ పొలిటికల్ పార్టీ నాకు తెలిసి భారతదేశంలో సింగిల్ లైన్ ఎజెండా ఉండదు. మనది ఎప్పుడు సింగిల్ మేనిఫెస్టో ఉంటుండే, సింగిల్ లైన్ ఒకటే, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేస్తాం. ఇక దానికి ఏదన్నా కావచ్చు, ఎక్కని బండ లేదు అంటారు కదా, ఎక్కని బండ లేదు మొక్కని కొండ లేదు అన్నట్టు మనం ప్రతి చోట ఎక్కని కొండ లేదు మొక్కని బండ లేదు అన్నట్టు ప్రతి దేవుడికి ప్రతి చోట ప్రతి ప్రయత్నం మనం చేసుకుంటూ వచ్చినాం. అందులో భాగంగా ఇంతమంది ఉన్నాం.
ఎస్, ఆవేశం కొంతమందికి ఉంటుంది, అందులో అనుమానం ఏం లేదు, ఉండాలి కూడా. ఎందుకంటే ఇంత పెద్ద పార్టీ, మన పార్టీ సభ్యత్వమే డెబ్బై లక్షల మంది ఉన్నారు. మరి ఇంత పెద్ద సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ రెండు టర్మ్లు తెలంగాణ ప్రజలు దీవించి ఆశీర్వదించి మనకు అధికారం ఇచ్చింది. ఇస్తే మన నాయకుడు ఒక్క సెకండ్ కూడా విశ్రాంతి తీసుకోకుండా ఒకటే ఒక గోల్తో పనిచేసిర్రు. ఆయన మా పార్టీలో ఉన్న వాళ్ళందరికీ పదవులు రావాలను, మా పార్టీ కార్యకర్తలందరి కోసం ఏదో చేయాలని పనిచేయలే, ఒకటే పనిచేసి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కడు నా బిడ్డనే, వారి కోసం వారికి మంచి జరగాలి. కష్టపడి కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం దీన్ని నవ్వేటోడు ముందట జారిపడ్డట్టు కావద్దు. తెలంగాణ రాకుండా అడ్డుకున్నటువంటి ప్రతీప శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళ ముందు మనం గల్లా ఎగరేసుకొని ఇగో ఇందుకు తెచ్చుకున్నాం తెలంగాణ అని చెప్పాలే అని పనిచేసిర్రు కేసీఆర్ గారు. అంతే తప్పితే పార్టీని ఏదో చేయాలి, పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకేదో చేయాలి అని చెప్పి వారు పనిచేయలేదు. ఆ సందర్భంలో చాలామంది అభిప్రాయపడ్డట్టుగా జిల్లాలలో ఉండేటటువంటి నాయకులు, ముందు నుండి పనిచేసినటువంటి నాయకులకు, కొత్తగా పార్టీలోకి వచ్చేటటువంటి వారికి, పలు సందర్భాల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాలజీస్ నుంచి వచ్చేటటువంటి వారికి మరి కొంత వైరుధ్యం ఉండేటటువంటి మాట సహజమే. అది మన పార్టీ కాదు, ఏ పార్టీలైనా ఉంటుంది, అందులో ఏమి ఇబ్బంది లేదు. నా రిక్వెస్ట్ ఒకటే ఒకటి, సమావేశాలు ఇవాళ కొత్తగా పెట్టడం లేదు, ప్రతి సందర్భంలోనూ సమావేశాలు పెట్టినాం, ప్రతి సందర్భంలోనూ అందరినీ కలుపుకొని పోయే ప్రయత్నం చేసినాం. మరి పదేళ్లలో ఎన్ని సమావేశాలు పెట్టి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోతే ఇవాళ ఖమ్మంలో ఎక్కడ రిజల్ట్ రాకుండా కేవలం భద్రాచలంలో రిజల్ట్ వచ్చిందన్న విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అదొక రికార్డు, మామూలు విషయం కాదు. ఒక భద్రాచలం గెలవడం అన్నది అదొక రికార్డు. అది కూడా తెలంగాణ వ్యాప్తంగా రిజల్ట్ మనకు కొంత తక్కువ వచ్చినటువంటి తక్కువ వచ్చినటువంటి సందర్భంలో భద్రాచలం గెలవడం అనేది డెఫినెట్గా ఒక రికార్డే. సరే, మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు వెంకట్రావు గారు మనల్ని వదిలేసి అధికార పార్టీకి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అటువంటి ద్రోహుల్ని చాలామందిని చూసినాం. తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పటి నుంచి మన దగ్గరికి రావాలి, ఉద్యమంతో ఉన్నటువంటి బలంతో ఉన్నటువంటి పార్టీలో గెలవాలి, అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు పోవాలి. ఇది అనేక సందర్భాల్లో ఆ కుట్రల్ని మనం చూసినాం. ఇప్పుడు కూడా నా రిక్వెస్ట్ ఒకటే, మనము ఈ గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళము కొద్దిగా మనం ఏమరపాటుగా ఉంటే ఖచ్చితంగా తెలంగాణ నాగం చేస్తారు. కేసీఆర్ గారు అదే చెప్పిండ్రు, మోసపోకండి గోసపడతారని చెప్పిండ్రు. ఎందుకోసం చెప్పిండ్రు అది? కేసీఆర్ గారు ఇంకోసారి ముఖ్యమంత్రి అయితే ఏదో అయిపోతుందని కాదు, కానీ తెలంగాణ తెచ్చుకున్నాం, అది మన బిడ్డ లాంటిది. బిడ్డకి ఏది కావాలో ఎట్లా చూసుకోవాలనేటటువంటి ఆలోచన మనకు ఈ గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళకు ఉంటుంది తప్పితే వేరే వాళ్ళకు ఉండదు. కాబట్టే కేసీఆర్ గారు పదే పదే చెప్పిండ్రు, మోసపోకండి గోసపోతారని చెప్పి. ఇవాళ వెంకట్రావు గారు వెళ్ళిపోయినారు, కానీ నేను ఇవాళ ఇక్కడ శ్రీరాముడి సన్నిధిలో నిలబడి చెప్తా ఉన్నా, భద్రాచలానికి ఉప ఎన్నిక వస్తే మళ్ళా గెలిచేది కూడా బీఆర్ఎస్ అయితే తప్పితే అదే కాంగ్రెస్ కాదు.
ఎట్ ఎనీ కాస్ట్ మళ్ళా గెలిచేది బీఆర్ఎస్ అవుతుంది. ఎందుకోసం చెప్తున్నామంటే ప్రజలు కూడా మోసాన్ని గమనిస్తున్నారు. ఈ సంవత్సర కాలంలో గుర్తించిండ్రు, ఈ గులాబీ కండువ వేసుకున్న వాళ్ళు ఉంటేనే తెలంగాణకు శ్రీరామ రక్ష తప్పితే వేరే వాళ్ళు ఉంటే కాదు అనే విషయం అర్థమైంది. కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రు, అనేకమైన కళ్ళబొల్లి మాటలు చెప్పిండ్రు, అనేకమైన లేనిపోని వాగ్దానాలు చేసిండ్రు. ఇవాళ ఏం చేస్తున్నారు? చేయగలుగుతున్నారా? ఇవాళ ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా తెలుసు మళ్ళీ మనమే రావాలి మళ్ళా. ఎందుకంటే కొద్దిగా నష్టపోయినా ఓర్చుకుంటాం మనమే, మనకు ఆ ఫీలింగ్ ఉంటుంది, ఇది మనది, మన రాష్ట్రం అన్న ఫీలింగ్ ఉంటుంది. చాలా మంది బాధపడ్డారు, అక్క మాకు పర్సనల్గా లాభం కాలేదు అని. చాలా మందికి కాలేదు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులకు చాలా మందికి కాలేదు. ఎందుకంటే మనం తెలంగాణ ఫస్ట్ అనుకున్నాం, బీఆర్ఎస్ ఫస్ట్ అనుకోలే. తెలంగాణ ఫస్ట్ ఉండాలి, తెలంగాణ అన్నింటిలో నంబర్ వన్ ఉండాలని చెప్పి మనం ఇరవై నాలుగు గంటలు పనిచేసినాం. ఇవాళ పనిచేస్తే కోనసీమ కాదు, ఆంధ్ర కాదు, అంతకన్నా పెద్ద ఎత్తున వరిధాన్యం మన దగ్గర పండుతున్నది. పంజాబ్ను దాటిపోయి ఇండియాలో నంబర్ వన్ స్థాయికి వరిధాన్యం పండించే స్థాయికి ఇవాళ మనం తెలంగాణ చేరుకున్నామంటే అది మామూలు విషయం కాదు. ఇదే ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా మీరు చూస్తే సీతారామ ప్రాజెక్టు కట్టి మూడున్నర లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చింది కేసీఆర్ గారు కాదా అని నేను చెప్పి అడుగుతా ఉన్నా. ఇంత గర్వం, ఇంత అద్భుతమైన చరిత్ర మనకు పెట్టుకొని మీరు నర్వస్ అవ్వడెందుకు? మీరు ఒకవేళ పెద్దలు కేసీఆర్ గారు కావచ్చు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వంతో ఏమన్నా ఇబ్బంది ఉంటే మీకు రామన్న ఉన్నాడు, నేనున్నా, హరీష్ అన్న ఉన్నాడు, అందరం ఉన్నాం మనం. మనందరం కూడా మీరు ఎప్పుడు ఒక మెసేజ్ పెట్టినా, ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టినా, వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టినా కూడా మీ దగ్గరికి వచ్చి కలిసి పనిచేస్తాం. అది ఇప్పుడే కాదు, అధికారంలో ఉన్నప్పుడైనా మెసేజ్కి రెస్పాండ్ అయినాం, అధికారం లేనప్పుడైనా రెస్పాండ్ అయినాం. ఎందుకంటే ఈ కండువా ఎప్పుడైతే కట్టుకున్నామో అప్పుడు ఒకటే ఆలోచన చేసుకున్నాం, ఈ జీవితం అనేది ప్రజల కోసం. ఆ ప్రజలకు పనిచేయాలంటే మీరు కార్యకర్తలు మీరే ఉండాలి. మీరు మీరు ఈ గులాబీ దండు లేకుండా ఎంత ఆలోచన చేసినా మేము ప్రజల దగ్గరికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మా దండును మేము కాపాడుకుంటాం. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీ సోదరిగా, మీ చెల్లెగా నేను మళ్ళీ మీకు మాట ఇస్తా ఉన్నా. ఉద్యమ ఉద్యమం నుండి కలిసి పనిచేసినాం. మనది రక్త సంబంధం కన్నా ఎక్కువ మనది ఉద్యమ బంధం, మనది పేగు బంధం. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటున్నా అంటే పడ్డటువంటి కష్టాలు ఉద్యమంలో వేరే వాళ్ళకి అర్థం కావు. ఆనాడు ఆకలితోని కడుపు కట్టుకొని చేసినటువంటి ఉద్యమం, ఒక్కొక్క పిల్లగాడు చచ్చిపోతుంటే వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ తల్లుల్ని ఓదార్చి వాళ్ళ దుఃఖాన్ని మనం కూడా చూసినటువంటి ఉద్యమం మామూలు ఉద్యమం కాలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ఒక్క మాట ఆలోచించాలి, రెండు వేల నాలుగులో చచ్చిన పినుగులాగా ఉండే కాంగ్రెస్ పార్టీ, దాన్ని మనం బీఆర్ఎస్తోని పొత్తు పెట్టుకుంటేనే వాళ్ళు రాష్ట్రంలో అధికారంలో వచ్చిండ్రు, కేంద్రంలో అధికారంలోకి వచ్చిండ్రు. ఏమని చెప్పారు మనకు? రెండు వేల నాలుగులోనే మేము మీకు ఇచ్చేస్తాం తెలంగాణ అని చెప్పారు. కానీ పది సంవత్సరాలు మనల్ని ఏడిపించి అరిగోస పెట్టి వందలాది మంది మన బిడ్డల్ని పొట్టన పెట్టుకున్నాక తెలంగాణ ఇచ్చిర్రు తప్పితే ఉట్టిగా ఇయ్యలే. ఇప్పుడు కూడా వాళ్ళ పరిస్థితి అట్లే ఉంటుంది, ఇప్పుడు కూడా వాళ్ళ ఆలోచన అట్లే ఉంటుంది. ఎందుకంటే చేస్తామని చెప్తారు, గద్దెనెక్కుతారు, తర్వాత మోసం చేస్తారు. సో మిమ్మల్ని కోరేది ఒకటే, అటువంటి కాంగ్రెస్ నుండి ఇందాక ఒక తమ్ముడు మంచిగా అన్నాడు, కాంగ్రెస్ అంటే కరువు వచ్చినట్టే, కాంగ్రెస్ అంటే కరువు ఇచ్చినట్టే అన్నారు. అటువంటి కాంగ్రెస్ నుండి తెలంగాణను కాపాడేటటువంటి బాధ్యత ఇగో మనకే ఉంటుంది. గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళకు నిజంగా మనకు నష్టం కొంత జరిగి ఉండొచ్చు, కొంత అవమానం జరిగి ఉండొచ్చు, అనుకున్న విధంగా గుర్తింపు రాకపోయి ఉండొచ్చు. కానీ మన కళ్ళ ముందే మన తెలంగాణ ఆగమైతుంటే చూస్తూ ఊరుకుంటే మనకు వాళ్లకు పెద్ద తేడా ఏముండదు. కాబట్టి ఒక్కసారి మళ్ళీ పిడికిలు బిగించాలి, కొత్త ఉత్తేజం తెచ్చుకోవాలి. ఎవరికి చేతనైన పని వాళ్ళు, ఆన్లైన్ చేతనైతే ఆన్లైన్, ఆఫ్లైన్ చేతనైతే ఆఫ్లైన్, ఎవరు ఎక్కడ ఏం చేయగలిగితే అది ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా మనందరం కూడా ప్రజల్ని సమీకరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒకసారి మోసం చేస్తున్నారు, చెప్పినటువంటి వాగ్దానాలు పూర్తి చేయడం లేదు. అన్నిటికన్నా ఎక్కువ ఈ జిల్లా బిడ్డ మన భట్టి విక్రమార్క గారే ఇలా ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నాడు. ఎన్ని అబద్ధాలు చెప్తుండండి ఆయన అసెంబ్లీ సాక్షిగా. పద్దెనిమిది నెలల్లో లక్ష అరవై వేల కోట్ల అప్పు తీసుకొచ్చిర్రు వాళ్ళు. మనం అడిగితే బుకాయిస్తారు. ఏం చేసిండ్రా లక్ష అరవై వేల కోట్లు అంటే మా మీద కోపానికి వస్తాడు ఆయన, నా మీద, టాటా మదన్న మీద. మేము చెప్పం మీకు వివరాలు, మీరు చెప్పమంటే కుదరదు కదా, ఇది ప్రజాస్వామ్యం. మీరు అందరికీ అర్థమయ్యేలాగా ఖచ్చితంగా మీరు తెచ్చిన ప్రతి రూపాయి ఎక్కడ ఖర్చు చేసిరో చెప్పాలని కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. నిన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు నూట యాభై బుల్డోజర్లు పెట్టి క్లీన్ చేసి నలభై కోట్ నలభై వేల కోట్ల భూముల్ని పదివేల కోట్లకి కుదవబెట్టిరు ప్రైవేట్ బ్యాంక్ కోడ్ దగ్గర. కుదవబెట్టి ఆ పదివేల కోట్లు ఏం చేసిరయ్యా అంటే రైతు బంద్ చేసినామంటుర్రు, రైతు రుణమాఫీ చేసినామంటుర్రు. అయిందా అన్న రైతులకు రుణమాఫీ? అరవై శాతం మందికి గాలే. వచ్చిందా అందరికీ రైతు భరోసా? యాభై శాతం మందికి రాలే. అంటే పదివేల కోట్లు ఏడబోయినట్టు. మరి ఈ లెక్కలు అడిగేటోడు ఎవడు? యోగి గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళే లెక్కలు అడగాలి. మనం ఖచ్చితంగా మన పార్టీలో మనం ఆలోచన చేసుకుంటూ ఫైట్ చేసుకుంటూనే మనకన్నా ఎక్కువ కాంగ్రెస్ పార్టీని ప్రజల కోసం నిలదీయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు అటువంటి సందర్భం ఉన్నది. ఈ ఉమ్మడి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు ఉన్నారు మంత్రులు. ఆ ముగ్గురు మంత్రులతోని మరి మూడు పైసలన్నా ఈ జిల్లాకు వచ్చినాయా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఒక కొత్త రోడ్ వచ్చిందా? ఒక కొత్త ప్రాజెక్ట్ వచ్చిందా? ఏం చేస్తున్నారు? అదేవిధంగా ఇప్పటి వరకు హాస్పిటల్ బాగుండే, ఇవాళ హాస్పిటల్ పరిస్థితి ఎట్లుంది ఒక్కసారి ఆలోచించాలి. ఇదివరకు హాస్టళ్ళు బాగుండే, ఇప్పుడు హాస్టల్ల పరిస్థితి ఎట్లుంది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇదివరకు మనం ఏదైతే పెన్షన్ ఇచ్చినామో మళ్ళీ అదే పెన్షన్ వాళ్ళు ఇస్తున్నారు. రూపాయి పెంచింది లేదు, పెట్టింది లేదు. కొత్త పథకం ఇస్తామన్నారు, రైతు భరోసా, ఇది ఆత్మీయ కూలీ పథకం ఇస్తామని చెప్పిండ్రు. ఇదే ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా మీకు తెలియాలి కాబట్టి నేను లెక్కలు చెప్తున్నా. రెండున్నర లక్షల మంది రైతులుంటే నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మంది రైతు కూలీలు ఉన్నారు. మరి వాళ్ళు ఇస్తామన్నటువంటి భరోసా పథకం ఎంతమందికి ఇచ్చిరని చెప్పి నేను ఇవాళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, భట్టి విక్రమార్క గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారిని చాలా డైరెక్ట్గా మర్యాదపూర్వకంగా అడుగుతా ఉన్నా. మీరు ఇస్తామన్న భరోసా పథకం, కూలీ భరోసా పథకం మీ జిల్లాలోనే మీరు ఎంతమందికి ఇచ్చిండ్రు? ఎందుకు ప్రజల్ని మభ్యపెడతా ఉన్నారు? ఎందుకు మోసం చేస్తూ ఉన్నారు? ఈ అంశాలన్నిటి పట్ల కూడా మనం ఉద్యమంలో ఎట్లయితే చురుకుగా ఉన్నామో, ఆనాడు కుట్రలు గమనించినాం, ప్రతి ఒక్కటి గమనించినాం. మనం లగడపాటి రాజగోపాల్ ఏం మాట్లాడుతుండో గమనించినాం. ఆనాడు ఉన్నటువంటి నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏం మాట్లాడిండ్రో గమనించినాం. అప్పుడు ఉన్నటువంటి నాయకులు ఏం మాట్లాడిండో అందరం కూడా గమనించుకున్నాం. మరి ఇవాళ కూడా అదే చేయాలి. వీడు చూడ్డానికి మనోళ్ళలాగా ఉంటాడు, తెలంగాణ వాళ్ళలాగా ఉంటాడు, కానీ పనిచేసేది తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఆ అంశాన్ని దయచేసి గుర్తించాలి. ఇవాళ మన లోపల మనకున్న అనేక సమస్యలకు మీకు కేసీఆర్ గారికి మధ్యలో వారధిగా నేను నిలబడి ఉంటా. నేను మిమ్మల్ని ఏది అవసరం ఉంటే అది సార్ దగ్గరికి మీ సమస్య నేను తీసుకుపోయి చూపిస్తా. మనం చాలా బలమైనటువంటి పార్టీ, ఇంకా బలంగా ఎదుగుదాం. ప్రపంచంలో మనల్ని ఎవరు ఎదిరించలేనంత బలంగా ఎదుగుదాం. కానీ అట్ the same time ప్రజల్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం మనకున్నది. తెలంగాణ యొక్క తెలంగాణ యొక్క అభివృద్ధిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం మనకున్నది. ఆ ప్రథమ బాధ్యతను మర్చిపోవద్దని కూడా ఇక్కడ ఉండేటటువంటి నాయకులకందరికి కూడా నేను సూచన చేస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు, ప్రపంచం అంతా ఉంటుంది. అప్పుడైతే ఆ ఈడీ సిబిఐ మొత్తం నా ఫోన్ నంబర్ టీవీలలోనే వేసేసిండ్రు. ప్రతి ఒక్కరి దగ్గర నా ఫోన్ నంబర్ ఉంటుంది. ఫోన్ నంబర్ లేని వాళ్ళు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్ ఎట్లా అన్నా నన్ను రీచ్ కావచ్చు. మీకు ఏ సమస్య ఉన్నా తీర్చేటటువంటి బాధ్యత నేను తీసుకుంటా. కేసీఆర్ గారి దగ్గరికి మీ సమస్యను నేను వివరించి తీసుకొని వెళ్తా. మీరు నాకు ఒక వాగ్దానం చేయాలి, భద్రాచలంలో ఉప ఎన్నిక వస్తే ఎట్టి పరిస్థితులల్లా మళ్ళా గిదే గులాబీ జెండా ఎగిరేయాలని చెప్పి మాట మీ అందరి దగ్గర నేను తీసుకుంటా ఉన్నాను. మరి ఇక్కడికి భద్రాచలంతోని నా అనుబంధం ఇప్పటిది కాదు, అనేక సంవత్సరాలది. ఆనాడు భద్రాచలంకి బతుకమ్మ చేయడానికి వచ్చినప్పుడే నరసింహమూర్తి గారి ఇంటికి కూడా నేను వెళ్ళడం జరిగింది. ఇక్కడ బతుకమ్మ రాములవారి సన్నిధిలో చేసినప్పుడు నాకు బాగా గుర్తుంది, జయశంకర్ గారు, కేసీఆర్ గారు ఇద్దరు పక్క పక్కన కూర్చొని నాకు ఫోన్ చేశారు, నీకు భద్రాచలంలో ఇంతమంది లేడీస్ ఎట్లా వచ్చినారు అసలు అని అడిగినారు. అంటే నేను చెప్పాను, లేదు ఇక్కడ చాలా చైతన్యం ఉన్నది, చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి వ్యక్తులు, నాయకులు ఉన్నారు, అందుకే ఇంత మంచిగా ఇక్కడ పండగ జరుపుకుంటా ఉన్నారని చెప్పినాము. ఆ చైతన్యం ఇప్పుడు ద్విగుణీకృతమైంది. మన రాష్ట్రం వచ్చింది, మన రాష్ట్ర పండగ, మన రాష్ట్ర పద్ధతులు, మన రాష్ట్రం, మన రాష్ట్ర అభివృద్ధి అనే ఒక సోయి అందరికి కూడా ఉంది. కాబట్టి దాన్ని కాపాడుకునేటటువంటి దిశగా మనందరం కూడా ప్రయత్నం చేద్దామని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. అనేక మంది అనేక రకాలుగా ఉద్యమంలో పాల్గొన్నాం. ఆ స్ఫూర్తిని మాత్రం విడిచిపెట్టొద్దని చెప్పి ఒక సోదరిగా ఏదేమైనా మీకు అండగా నేను నిలబడతానని చెప్పి మీ అందరికి కూడా మళ్ళీ మనవి చేసుకుంటూ, మరి కార్యక్రమాన్ని ఇంత సమన్వయంతో నిర్వహించడానికి దోహదపడ్డట్టు మన దిండిగాల రాజేంద్ర అన్నకు మళ్ళీ ఒకసారి ప్రత్యేకంగా నమస్కారాలు. తమ్ముడు హుసేన్కి మళ్ళీ ఒకసారి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.